సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న సర్వేపల్లి సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి శృతి దంపతులు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం అయ్యవారిపాలెం నందివాయి గ్రామాల్లో ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, సమస్యలు ఏమైనా ఉన్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు రాజగోపాల్ రెడ్డి దంపతులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన సంవత్సర కాలంలో సంక్షేమ పథకాల సుపరిపాలన ఏ విధంగా ఉందో ప్రతి ఇంటికి ఆ నియోజకవర్గ శాసనసభ్యులు, సమన్వయకర్తలు, బూత్ కమిటీ మెంబర్లు వెళ్లి తెలుసుకొని ప్రజలకు ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిని యాప్ ద్వారా పరిష్కరించే విధంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తలసిరి మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు మల్లికార్జున నాయుడు, అందాల సుగుణమ్మ, వెంపలూరు అరుణమ్మ, టీడీపీ టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరొకసారి మరొకసారి.
జరుపుకుంటా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో అందరు ఎమ్మెల్యేలు, మా బూత్ ఇన్ఛార్జ్లు, మా క్లస్టర్ ఇన్ఛార్జ్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు, మా సర్పంచ్లు అందరూ కలిసి చేస్తున్నాం ఈ కార్యక్రమం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సరం కాలంలో, ఈ ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు అన్నీ ప- ప్రజలకు చేరుతున్నాయా లేదా అని తెలుసుకోవడం. ఒక యాప్ తీసుకొని ప్రతి ఇంటికి వెళ్తా ఉన్నాం. ఏదన్నా ఇబ్బందులు ఉంటే, పెన్షన్ రాకపోయినా, లేకుంటే ఆ, తల్లికి వందనం పడకపోయినా కూడా దాంట్లో నోట్ చేసి పంపిస్తా ఉన్నాము. దానివల్ల రెండు జరుగుతాయి. ఒకటి, ప్రభుత్వానికి డైరెక్ట్గా ఏవేవి ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు అనేది తెలుస్తుంది. రెండు, అది ఎలా రెక్టిఫై చేయాలని కూడా వాళ్ళతో మేము ఫాలో అప్ చేసుకొని ఆ రెక్టిఫై అయ్యి వాళ్ళకు కూడా డబ్బులు పడేటట్టు చూస్తా ఉన్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ మన పథకాలు అందరికీ చేరేదే ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా శృతి, నేను ఈ కార్యక్రమాన్ని ఒక పదిహేను రోజుల ముందే మొదలుపెట్టాము. ప్రతి ఊరికి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని, ఏదైనా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఏదైనా డ్రైన్స్ కానీ, లేకుంటే హౌసింగ్ ఇష్యూస్ కానీ అటువంటి తెలుసుకోవడానికి ప్రతి గ్రామం తిరుగుతూ ఉన్నాము. ఈ కార్యక్రమంతో కలిసి తిరుగుతున్నాం. ఇప్పుడు చాలా ఇష్యూస్ మాకు దృష్టికి వస్తూ ఉన్నాయి. అవన్నీ నోట్ చేసుకొని సోమిరెడ్డి గారికి ఒక నివేదిక ఇస్తాము. దానికి తగ్గట్టుగా డిపార్ట్మెంట్స్కి పంపించి ఆ నిధులు తీసుకొచ్చి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడం మా ముఖ్య ఉద్దేశం. సోమిరెడ్డి గారిని బ్రహ్మాండంగా సర్వేపల్లి ప్రజలు దీవించారు, మంచి మెజార్టీతో గెలిపించారు. ఆయనకి మా కుటుంబం రుణపడి ఉంటుంది. సో వాళ్ళకి మేము చేయగలిగేది ఇది ఒక్కటే, ప్రభుత్వ పథకాలు చేర్చడం, నిధులు తీసుకొచ్చి ఆ ఊర్లని డెవలప్ చేయడం. సో డెఫినెట్గా మా కుటుంబం ముందుండి ఈ కార్యక్రమంలో ప్రజలతో పాటు తిరిగి వాళ్ళతో మమేకమై మా నాయకులతో కలిసి అన్ని ఇష్యూస్ సాల్వ్ చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాం. Thank you so much.
ఈరోజు అయ్యగారు పా ఆ, అయ్యగారి పాలెంలో ఆ, సుపరిపాలనలో తొలి అడుగు ప్రోగ్రామ్ పార్టీ మొదలు పెట్టమని ఆర్డర్స్ ఇచ్చింది. ఆ, పార్టీ ఆ, చెప్పిన డైరెక్షన్లోనే నేను, రాజు, మామయ్య గారు ఆ, ప్రతి ఊరికి వెళ్తున్నాము. ఇక్కడ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మన ప్రజల్లో సమస్య తెలుసుకోవాలి, వాళ్ళకు పథకాలు అందుతున్నాయా లేవా తెలుసుకోవాలి. బాబు గారు ప్రతి ఒక్క సెక్టర్ ఆఫ్ the సొసైటీని టార్గెట్ చేశారు. చిన్న పిల్లలు కానీ మళ్ళీ పెద్ద ముసలోళ్ళు కానీ అందరికీ అందరూ చల్లగా ఉండాలని చెప్పి పెన్షన్లు కానీ, లేకపోతే పిల్లలకు తల్లికి వందనం కానీ, మహిళలకు ఆ, ఇండ్లు గడవడానికి గ్యాస్, ఉచిత గ్యాస్ మూడు సిలిండర్లు ఇచ్చి దీపం పథకం కింద ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. అది కాకుండా అందరూ బాగుండాలి, పథకాలు ఇచ్చి జస్ట్ డెవలప్మెంట్, జస్ట్ సంక్షేమ పథకాలు ఒకటే కాకుండా డెవలప్మెంట్, మన ఊరిని ఎట్లా డెవలప్ చేసుకోవాలో అ- అది ఇంపార్టెంట్గా మేము తీసుకొని మామయ్య ఆ, దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ బేసిక్ అమ్యూనిటీస్, లైటింగ్, డ్రైనేజ్, వీళ్ళకు ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నాము. డ్రైనేజ్, ఆ డ్రైన్స్ అన్నీ ఆ, గత ప్రభుత్వంలో అన్ని క్లాగ్ అయిపోయాయి. సో ఎట్లంటే ఎట్లా వాళ్ళు ఇష్టపడినట్లు కట్టారు ఆ, నిధుల కోసము. ఆ, కట్టేసి ఇప్పుడు డ్రైన్స్ ఎట్లా కట్టాలంటే ఆ, ఒక ఎలివేటెడ్ పొజిషన్లో ఉంటే నీళ్లు పారుతాయి. నీళ్లు పారితే అక్కడ స్టాగ్నేషన్ లేకుండా రోగాలు జబ్బులు రాకుండా ఉంటాయి ఒక ఊరికి. కానీ వాళ్ళు ఎట్లంటే అట్లా కట్టారు. ఇప్పుడు చాలా రెక్టిఫికేషన్ ప్రా ప్రాబ్లమ్స్ చేసుకోవాలి. రోడ్లు కూడా చాలా తగ్గుకున్నాయి. వర్షం పడితే ఆ, ఆ, అవన్నీ మునిగిపోయే ఆ, స్థితి. అవి కాకుండా ఇప్పుడు చాలా మంది చాలా ఊర్లలో శ్మశాన ఆ, సమస్య, అంటే శ్మశానానికి బాట లేదు. మన అయ్యగారిపాలెంలో కూడా శ్మశానానికి బాట లేదు. అది ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకుంటున్నాము.